చాలామంది రెంటెడ్ హౌస్లో ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ సామాన్లు ఎక్కువ ఉన్నప్పటికీ ర్యాక్స్ తక్కువగా ఉంటాయండి. ఒకవేళ స్టాండ్స్ ఏమైనా తీసుకొని మెయింటైన్ చేయాలనుకున్నా రెంటెడ్ హౌస్ కాబట్టి మేకులు కొట్టనివ్వరు. సో అయితే ఒకవేళ ర్యాక్స్ పెట్టుకోవడానికి, I mean stands పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఉండదండి. అలాంటి టైంలో మనం ఆర్గనైజ్ చేసుకోవాలి, సామాన్లు ఎన్ని ఉన్నా కూడా ఈ తక్కువ స్పేస్లోనే మనం పెట్టుకోవాలి అనుకున్నప్పుడు మీరు Thums Up, Sprite, water, coconut water ఇట్లాంటివన్నీ ఒకవేళ తాగుతున్నట్లయితే ఆ వాటర్ బాటిల్స్ కానీ థమ్స్అప్ బాటిల్స్ కానీ పడేస్తూ ఉంటారు కదా, అవి పడేయకోకుండా చాలా సింపుల్గా మనం ఆర్గనైజ్గా అయితే యూస్ చేసుకోవచ్చు. ఎంత సామాను ఉన్నా సరే తక్కువ స్పేస్లో కూడా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు అండి. అది ఎలానో చూద్దాము. Welcome back to my channel Sowji Mee Intlo Okkaru. ఇక్కడ చూడండి, ఒక బాటిల్ తీసుకున్నాను. బాటిల్ హైట్ను వెడల్పును బట్టి మనం ఏం ఆర్గనైజ్ చేసుకోవాలని ఒక ఐడియా అయితే ముందుగానే ఉండాలండి. దీనిపైన ఉన్న లేబుల్ అయితే తీసేసాను. అయితే ఇక్కడ మనం స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఈ బాటిల్కి నైఫ్ను వేడి చేసి కట్ చేశానండి. ఒకవేళ మీకు ఈ విధంగా స్ట్రైట్గా రాకపోతే స్కెచ్తో మార్క్ చేసుకొని నైఫ్ను వేడి చేసి కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న దానిలో ఇంట్లో కప్స్ ఉంటాయి కదండి, పింగాణి కప్స్, అవి అక్కడ ఇక్కడ పెడితే కింద పడిపోతాయి, పగిలిపోతాయి అని అనుకుంటూ ఉంటారు. ఒకవేళ ఒకదాని వెంబట ఒకటి పెడితే స్పేస్ ఎక్కువగా ఆక్రమిస్తుంది కాబట్టి ఈ విధంగా కప్పులో ఇలా వెడల్పుగా అనేసి ఒకదాని మీద ఒకటి పెట్టేసేయండి. ఇందులో మొత్తం మూడు కప్పులు పట్టాయండి. చెప్పాను కదా మనం తీసుకునే బాటిల్ హైట్ని బట్టి ఉంటుందని. ఒకవేళ ఇందులో కరెక్ట్గా సైజుకు తగ్గట్టుగా కప్స్ పట్టాయి కాబట్టి మరొక బాటిల్ తీసుకొని మరొక బాటిల్లో ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఇలా అనేసి తీసుకోవచ్చు, మళ్ళీ లోపల పెట్టేసుకోవచ్చు అండి. ఎలాంటి డ్యామేజ్ అయితే అవ్వదు. సో కిచెన్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మరొక బాటిల్ తీసుకొని పైన హెడ్ పార్ట్ అయితే కట్ చేసుకొని ఈ విధంగా స్ట్రైట్గా కింద వరకు కట్ చేసుకున్నానండి. ఇంట్లో టీ గ్లాసులు, చిన్న చిన్న గ్లాసులు ఉంటాయి కదండి, వాటన్నిటిని సపరేట్గా పెడితే ఎక్కువ స్పేస్ ఆక్రమిస్తుంది కాబట్టి ఈ విధంగా వన్ బై వన్ ఇలా పెట్టేసుకొని ఈ బాటిల్లో లోపల నుంచి ఇలా వెడల్పుగా తీసుకొని ఇలా పెట్టేసుకోవడమేనండి. సో మనం కావాలనుకున్నప్పుడు ఈ విధంగా పైనుంచి తీసుకోవచ్చు, లేకుంటే సైడ్ నుంచి తీసుకోవచ్చు అండి. ఈ విధంగా దగ్గరకు అనేసి పైన హెడ్ పార్ట్ కట్ చేసాం కదా, అది ఇలా పెట్టేస్తే ఆగుతుందండి. సో ఒక్కసారి అయితే ట్రై చేయండి, చూసారు కదా. నెక్స్ట్ టిప్ అండి, మరొక బాటిల్ అయితే తీసుకున్నాను. ఇది కొంచెం పెద్ద బాటిల్, స్ప్రైట్ బాటిల్ ఉంటాయి కదా అవి. దీనిపైన ఉన్న లేబుల్ కూడా ఈ విధంగా తీసేసానండి.
ఇప్పుడు దీనికి ఒక టూ టూ ఇంచెస్ గ్యాప్తో మార్కింగ్ చేసేసుకొని ఇలా నైఫ్ను వేడి చేసి ఇలా కట్ చేసుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న మాదిరిగా మొత్తం కట్ చేయకూడదు, కింద ఒక ఇంచు గ్యాప్ ఉండేటట్టుగా చూసుకొని కట్ చేసుకోవాలండి. చూశారు కదా, ఈ బాటిల్కి మొత్తం ఒక నాలుగు పెట్టుకున్నాను. ఈ విధంగా అడ్డంగా కట్ చేసుకోవాలండి. మన ఇష్టం ఎన్నైనా పెట్టుకోవచ్చు. సో ఒక టూ టూ ఇంచెస్ గ్యాప్తో పెట్టుకున్నాను, మీకు క్లారిటీగా కనిపిస్తుందని. ఈ విధంగా మన ఇంట్లో టిఫిన్ ప్లేట్లు, గిన్నెల మీద పెట్టుకునే ప్లేట్స్ ఉంటాయి కదా, వాటిని వన్ బై వన్ ఈ విధంగా పెట్టేసుకోవచ్చండి. ఒక్కొక్క దాంట్లో రెండు రెండు కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా, అస్సలు కింద పడిపోవండి. ఈ విధంగా మనం పెట్టుకొని కిచెన్లో ఎక్కడైనా ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. దీన్ని కొంచెం వెడల్పుగా కట్ చేసినట్లయితే ఒకే దాంట్లో రెండు మూడు ప్లేట్లు కూడా పడతాయండి. ఒకసారి ట్రై చేయండి, చూడటానికి కూడా నీట్గా ఉంటుంది. మనం మనీ పెట్టి బయట స్టాండ్స్ కొనాల్సిన పని లేకోకుండా ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మరొక బాటిల్ తీసుకొని ఈ విధంగా హోల్స్ అయితే అక్కడొకటి అక్కడొకటి పెడుతున్నానండి. ఒకవేళ మీరు పెట్టే హోల్స్ ఈ బాటిల్కి సరిపోవట్లేదు అనుకుంటే ఇంకొంచెం పెద్ద బాటిల్ కూడా తీసుకోవచ్చండి. అయితే ఇంట్లో స్టీల్ స్పూన్లు చిన్నవి, పెద్దవి, ఫోర్క్ స్పూన్లు అన్నీ ఉంటాయి కదండి, వెరైటీ స్పూన్లు అన్నీ ఉంటాయి. అవన్నీ కూడా మనం ఎక్కడొక చోట పెట్టాలి, లేకుంటే దానికి ఒక ఆర్గనైజ్ అనేది చూసుకోవాలి. సో మనం మనీ పెట్టి వేస్ట్గా ఒక ఆర్గనైజ్ కొనేదానికంటే ఈ విధంగా ఒక బాటిల్కు హోల్స్ పెట్టి ఎన్ని స్పూన్లు ఉంటే అన్ని స్పూన్లు ఈ బాటిల్లో పెట్టేసుకుంటే ఒక ఆర్గనైజర్ అయితే తయారవుతుంది. చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుందండి. సో ఇది మనము ఎక్కడైనా ఒక డైనింగ్ టేబుల్ లేకుంటే కిచెన్లో ఒక సైడ్కి మనం స్పేస్ చూసుకొని పెట్టుకున్నట్లయితే ఆర్గనైజ్ స్టాండర్డ్తో పాటు ఒక స్పేస్ కూడా ఎక్కువ ఆక్రమించుకోకుండా ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనం ఆర్గనైజ్ తయారు చేసుకోవచ్చండి. నెక్స్ట్ మరొక బాటిల్ అయితే తీసుకున్నాను. ఇది స్ప్రైట్ బాటిల్, చాలా పెద్దది తీసుకున్నానండి. ముందుగా అయితే పైన ఉన్న లేబుల్ తీసేసేయండి. ఆ నెక్స్ట్ నైఫ్ను వేడి చేసి ఈ విధంగా స్ట్రైట్గా అయితే కట్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు స్ట్రైట్గా రావట్లేదు అనుకుంటే స్కెచ్తో మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా అయితే కట్ చేసుకోండి. ఆ నెక్స్ట్ ఈ విధంగా హెడ్ పార్ట్ ఉంటుంది కదా, అదైతే కట్ చేసేసుకుంటున్నానండి. ఇక్కడ చూసారు కదా, హెడ్ పార్ట్ కట్ చేసిన తర్వాత కొంచెం గ్యాప్ ఉంది కదా, అది కూడా కట్ చేసేసుకొని ఈక్వల్ చేసేసానండి. సో స్ట్రైట్ లైన్ మొత్తం కలిపేశాను. సో ఇందులో మనం ఏం పెట్టుకోవాలి అంటే, ఇంట్లో అయితే గాజు బౌల్స్ ఉంటాయి కదండి, అవి కొంచెం పెద్దగా వెడల్పుగా ఉంటాయి కాబట్టి ఈ బాటిల్ ఎలాగో హైటు వెడల్పుగా ఉంది కదా, ఇందులో ఈజీగా పడతాయండి. అన్నీ వన్ బై వన్ పెట్టేసుకోండి, ఎన్ని ఉంటే అన్ని పెట్టేసుకోవచ్చు అండి. అయితే ఒకవేళ మీకు ఎక్కువగా పట్టిన ఇంకా స్పేస్ ఉంది అనుకుంటే దాంట్లో కూడా దానికి తగినట్టుగా గ్లాసెస్ అయితే ఉంటాయి కదండి, గాజు గ్లాసులు లేకుంటే స్టీల్ గ్లాసులు పెద్దవి హైట్గా ఉన్నవి ఉంటాయి కదా, అవన్నీ పెట్టేసుకోవచ్చండి. ఈ విధంగా చూసారు కదా, ఇలా వెడల్పు చేసి పెట్టుకోవడమేనండి.
చూశారు కదండి, ఈ విధంగా మనము తీసుకునేటప్పుడు ఈజీగా పైనుంచి తీసుకోవచ్చు. లేకుంటే ఇక్కడ కట్ చేసాం కదా, అది వెడల్పుగా అనేసి లోపల నుంచి తీసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. సో పైనుంచి ఒక డస్ట్ పడుతుంది అనుకుంటే ఈ విధంగా దగ్గరకు అనేసి హెడ్ పార్ట్ కట్ చేసాం కదా, దాన్ని పైనుంచి ఈ విధంగా పెట్టేసుకోవచ్చు అండి. సో ఇలా పెట్టుకోవటం వల్ల డస్ట్ కూడా పడదు, నీట్గా ఉంటుంది, చూడటానికి కూడా ఆర్గనైజు. చాలా తక్కువ స్పేస్లోనే ఎక్కువ ఐటమ్స్ అయితే పెట్టుకోవచ్చు అండి. అంటే మనకి స్టీల్ సామాన్లు ఎన్ని ఉన్నా కూడా మనకి స్టాండ్తో పని లేకుండా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ చూశారు కదండి, మనం ఏదైనా డ్రింక్ తాగిన తర్వాత ఆ బాటిల్స్ దేనికి పనికిరావని వేస్ట్ అని పడేస్తూ ఉంటాం. సో అలా పడేసే బాటిల్ని అందమైన కిచెన్ ఆర్గనైజర్గా యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనకి మనీ కూడా సేవ్ అవుతాయండి. వేలుకు వేలు ఖర్చు పెట్టి స్టాండ్స్ తీసుకున్నప్పుడు కూడా అవి పెట్టుకునే స్పేస్ లేక చాలామంది రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు ఓనర్స్ గోడకి మేకులు కొట్టనివ్వరండి. ఆ విధంగా మన సామాన్లు ఎక్కడ పెట్టుకోవాలి, ఏంటి, సరిగ్గా ర్యాక్స్ లేవు అని చాలామంది డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా మనం కిచెన్ ఆర్గనైజ్కి అయితే యూజ్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా మన కిచెన్ని మనం ఎలా డెకరేషన్ కావాలంటే అలా చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మీకు చూపిస్తున్నాను. చూసారుగా ఫ్రెండ్స్, అందమైన kitchenorganizer ఒక్క రూపాయి ఖర్చు లేకోకుండా ఇంట్లోనే చాలా తక్కువ స్పేస్లో కూడా పట్టే విధంగా మనం తయారు చేసుకున్నాం కదా. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care. ఇంకొక మంచి యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.